మా ఓజీది, ఓకేనా? Thank you Babu.
Okay, thank you. And yes, Shankar garu had to speak something.
Sorry, ఇది టైం తక్కువ ఉందని ఏమేమి మాట్లాడాలనుకున్నానో అన్నీ నేను మర్చిపోయాను. ఆ, అంటే ఆ, నా డాటర్ మ్యారేజ్కి ఇన్విటేషన్ ఇవ్వాలని పవన్ గారి ఇల్లుకి వెళ్ళాను నేను. అంత రెస్పెక్ట్, అంత హాస్పిటాలిటీ, ఎంత ఎంత మంచి ఇంగ్లీషు, ఎంత మంచి బిహేవియరు. ఫ్యూ మినిట్స్లో నేను ఇంప్రెస్ అయిపోయాను. ఒక మాటలో చెప్పాలంటే, is the one who sees the hearts. అలాంటి వాళ్ళు ఈ గేమ్ చేంజర్ ఫంక్షన్కి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసేదానికి thanks చెప్పుకుంటున్నాను. Thank you.